నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ. హాయ్ అండి, welcome to our channel. Story విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా రవళి పార్టీ పెట్టడంతో, అది కూడా తన ఫ్రెండ్స్ సర్కిల్ని ఇన్వైట్ చేయడంతో అది విజయ్కు కోపానికి దారితీస్తుంది. తర్వాత ఏమైందో ఇప్పుడు చూద్దాం. దూకుడుగా ముందుకు వెళ్తున్న విజేను ఆపిన స్వప్నిక, విజే ప్లీజ్, నువ్వు కోపానికి రాకు. ఒక్కసారి నేను ఏం చెప్పానో నీకు గుర్తు తెచ్చుకో. లాస్య మన మధ్యలోనే చిచ్చు పుట్టించి విడదీయాలని చూస్తుందని అన్నానా లేదా? ఇన్ని రోజులు ఇంట్లో అయ్యింది చాలు, ఇప్పుడు బయట కూడా తెలియాలన్న ఉద్దేశంతోనే లాస్య అత్తయ్యతో కలిసి ఈ పార్టీ పెట్టించుంటుంది. ఖచ్చితంగా ఈ పార్టీకి లాస్య పరశురాం వాళ్ళు కూడా వచ్చుంటారు. ఇంకా వాళ్లకు అవసరమైన వాళ్ళందరూ కూడా వస్తారు. వాళ్ళ మధ్య నీకు నాకు పడటం లేదని, ఫ్యామిలీ వాళ్ళకు కూడా నేనంటే ఇష్టం లేదని, అత్తయ్యకు నాకు మధ్య డిస్ప్యూట్స్ ఉన్నాయని లేనిపోని విషయాలన్నీ బయటకి వచ్చేలా ప్లాన్ చేసింది లాస్య. అక్కడ మనం నోరు జారి ఏదో ఒకటి అనడం, దాంతో అత్తయ్య మరొకటి అనడంతో అందరి ముందు మన ఫ్యామిలీ మొత్తం గొడవ పడతారు. అక్కడ ఒక న్యూసెన్స్ క్రియేట్ అయితే అది మొత్తం మన బిజినెస్ ఫీల్డ్లోనే కాదు, మీ అందరి వెల్విషర్స్ మధ్య కూడా అది ఒక వైరల్ న్యూస్ అయి కూర్చుంటుంది. అప్పుడు లాస్య అండ్ పరశురాం మన వెనక ఏదో ఒక కథ మొదలు పెడతారు అని విజే ఆవేశాన్ని చల్లార్చింది స్వప్నిక. ఆ మాటలతో విజే మెల్లమెల్లగా తన ఆవేశాన్ని కంట్రోల్ చేసుకున్నాడు. పద విజే, నీకోసం డ్రెస్ కూడా ఉంది. మనకు తెలియకున్నా మల్లికా పిన్ని మనిద్దరికి డ్రెస్సెస్ పంపించారు అని విజేను వాష్రూంలోకి పంపించాలని చూసింది స్వప్నిక. హే, నీకు తెలుసా, నాకు ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడడం అలవాటు. నాకేది కావాలో అది నాకు బాగా తెలుసు. దాన్ని ఎలా గెయిన్ చేయాలో కూడా నాకు తెలుసు. ఇలాంటి చీప్ ట్రిక్స్ ఛచ, I don't like this అని చిరాగ్గా అన్నాడు విజయ్. అందుకే నిన్ను డెవిల్ అని అంటారు అని చిన్నగా కళ్ళు చేసి చూస్తూ అంది స్వప్నిక. ఏంటి డెవిలా అని సీరియస్గా చూస్తూ అడిగాడు విజయ్. అవును మరి, నేను మనసులో ఉన్నది ఇలాగే చెప్పేస్తాను, నేను ముక్కుసూటిగా చెప్పేస్తాను, నాకు ఇలాగే అలవాటు, నేను ఇంతే అని ఇలాంటి మాటలు యూజ్ చేయడం అవసరమా ఇప్పుడు? నచ్చకపోతే మెల్లిగా చెప్పొచ్చు, లేదా దాని జోలికి వెళ్లకుండా ఉండొచ్చు. కానీ మన మాటల వల్ల ఎదుటి వాళ్ళు ఎంత డిస్టర్బ్ అవుతారో ఆలోచించరు. అదే మనం కూడా వాళ్ళతో అలా చెప్పామనుకోండి, వెంటనే హర్ట్ అయ్యి మాటలు మానేస్తారు. ఎదుటి వాళ్ళను క్రిటిసైజ్ చేయడం కాదు, ఎదుటి వాళ్ళు క్రిటిసైజ్ చేసినప్పుడు ఎవరైతే పేషెన్స్గా ఉంటారో వాళ్లకు మాత్రమే క్రిటిసైజ్ చేసే రైట్స్ ఉంటాయి అని గుక్క తిప్పుకోకుండా చెబుతున్న ఆమె చెర్రీ లాంటి లిప్స్ కదలికలను చూస్తూ అలాగే ఉండిపోయాడు విజయ్. అతను సైలెంట్గా తనని చూడ్డం గమనించిన స్వప్నిక, ఏంటి వింటున్నారా అని అనుమానంగా అడిగింది. అప్పుడు అతను, వింటున్నా, చెప్పు, ఇంకా మాట్లాడు, నువ్వు మాట్లాడుతూ ఉంటే ఇంకా వినాలని ఉంది అని ఆమెను అలాగే చూస్తూ ట్రాన్స్లో ఉన్నట్టు అన్నాడు. అప్పుడు అతని చూపులు ఎక్కడ ఉన్నాయో గమనించిన స్వప్నిక వెంటనే సీరియస్గా చూస్తూ, నాకు తెలుసు, వినలేదు కదా మీరు, ఏం చూస్తున్నారేంటి, నేను మాట్లాడుతూ ఉంటే కదులుతున్నా నా అని టక్కున ఆగిపోయింది. అతని కళ్ళు కదులుతున్న తన పెదవులని ఇంటెన్స్గా చూస్తున్నాయని అర్థమైంది. టక్కున సిగ్గుతో వెనక్కి తిరిగి తడబడుతూ, విజే మీరు ఫాస్ట్గా రెడీ అయి రండి అని ముందుకు కదిలింది. విజే ఆమె చేయి పట్టుకుని ఆపి వెనక నుండి హగ్ చేసుకుని, నీ క్లాస్ అదిరింది, I will try, కోపాన్ని తగ్గించుకుంటాను అని సౌండ్ వచ్చేలా ఆమె మెడవంపులో ముద్దు పెట్టాడు విజయ్. ఇక ఇక్కడ పార్టీలో అప్పుడే వచ్చిన రవళి అరేంజ్మెంట్స్ని చూసుకోవడానికి ముందుకు కదిలింది. అక్కడ తనకు ఎదురుగా వస్తున్న వసుంధరను చూసి నవ్వుతూ ఎదురు వెళ్ళింది రవళి. అంతే, hi my beautiful doctor, how are you అని పలకరిస్తూ హగ్ చేసుకుంది Vasundhara. Thank you ma'am, thank you, I am I am fine, what about you అని నవ్వుతూ అడిగింది రవళి. నాకేంటమ్మా, నేను ఇలా ఉన్నాను, మీ కంపెనీ బ్యూటీ క్రీమ్స్ని వాడుతూ నా అందాన్ని ఇలా మెయింటైన్ చేస్తున్నాను అని నవ్వుతూ అంది వసుంధర. ఆ మాటలు ఒకప్పుడు రవలికి చాలా ఆనందాన్ని ఇచ్చేవి. కానీ ఎందుకో ఆ మాటలు ఆమెకు ఇప్పుడు అస్సలు నచ్చటం లేదు. రీజన్ ఏంటంటే దాని వెనుక స్వప్నిక కృషి, పట్టుదల, శ్రమ ఉందని ఇప్పుడు ఆమెకి తెలిసింది. ఒక మనిషిని మనం ఎందుకు ద్వేషిస్తామో, ఎందుకు ప్రేమిస్తామో ఒక్కొక్కసారి దానికి రీజన్ అంటూ ఉండదు. చూస్తూ ఉండగానే ఆ పార్టీకి చాలామంది రావడం మొదలుపెట్టారు. ఎప్పుడో వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వాళ్లకు సంబంధించిన సర్కిల్ రావడంతో వాళ్ళను పలకరిస్తూ లోపలికి ఇన్వైట్ చేస్తూ ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నారు. వసుంధరతో మాట్లాడుతున్న రవళి దగ్గరికి వచ్చింది లాస్య. హాయ్ ఆంటీ అంటూ వెనక నుండి గట్టిగా హగ్ చేసుకుంది. లాస్యను గుర్తుపట్టిన వసుంధర వెంటనే hi Lasya, how are you, నాన్నగారు కూడా వచ్చారా అని పలకరించింది. రవళి సర్కిల్లో అందరికీ లాస్య తనకి కాబోయే కోడలిగా తెలుసు. లాస్య కొంచెం యాటిట్యూడ్, డబ్బుతో కూడుకున్న పొగరు కూడా ఉండటంతో ఎక్కువ ఎవరితో మాట్లాడదు. తను ఇంత ఇదిగా రవళిని మాట్లాడించడానికి కారణం కేవలం వందల కోట్ల ఆస్తితో పాటు most eligible bachelor, handsome, arrogant అయిన విజయ్ ఆమె కొడుకు కావడం మాత్రమే. ఇది కూడా అందరికీ తెలిసిన విషయమే. అందుకే అక్కడ వసుంధర పలకరించడంతో లాస్య హాయ్ వచ్చారంటీ అని కామన్గా మాట్లాడింది అంతే. వసుంధర ఇండియాలోనే ఒక పెద్ద top most dermatologist. First time ఇండియాలో బ్యూటీ కల్చర్ని తనే ఇంట్రడ్యూస్ చేసింది. రవళి దృష్టిలో వసుంధర అంటే ఒక స్పెషల్ పర్సన్.
అప్పుడే రవలి వెనక్కి తిరిగి చూడగానే లాస్య కనిపించడంతో, అరే wow Lasya, you are very cute in this frock అని అంది. Black and black full long length ఫ్రాక్లో deep వీనెక్తో smoky ice మేకప్తో చాలా హాట్గా సెక్సీగా ఉంది. ఒంటి మీద అంతా ప్లాటినం మాల్తో రిచ్చీగా ఉంది Lasya. Thank you thank you aunty, ఇది కావాలనే వేసుకున్నాను. మీకు విజయ్కి బ్లాక్ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం కదా అని లిప్స్ని స్టైల్గా ఒక విధమైన స్లాంగ్లో మాట్లాడుతూ అంది లాస్య. ఆమె పక్కనే ఫ్రంట్ అండ్ బ్యాక్ డీప్ వీనెక్తో skin tight red colour three fourth frock వేసుకుని గోల్డెన్ కలర్ హెయిర్తో తెల్లతోలు ఫారెన్ పిల్ల యామిని చూసి రవలి ముఖంలో క్వశ్చన్ మార్క్ కనిపించడంతో తన పక్కనే ఉన్న యామిని చూపిస్తూ, aunty she Yami Joseph from New York అని ఇంట్రడ్యూస్ చేసింది. రవలిని ఇంప్రెస్ చేసే పనిలో పడిపోయింది లాస్య. వసుంధరకు డాక్టర్గా ఉన్న అనుభవం వల్ల ఎదుటి మనిషిని చూసి వాళ్ళ సైకాలజీని ఇట్టే పసిగట్టేస్తుంది. మొదటి నుండి ఆమెకు లాస్య అంటే ఒక విధమైన ఎలర్జీ. ఇంతలో ఆమెకు ఎదురుగా మల్లిక అండ్ రమేష్ రవిచంద్ర వస్తూ కనిపించారు. రవళితో లాస్య డబ్బా కొట్టే పనిలో ఉండటంతో వసుంధర వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. వెంటనే వాళ్ళిద్దరినీ ఒకరి తర్వాత ఒకరిని హగ్ చేసుకున్న Vasundhara, hi how are you Rami, మళ్ళీ ఎలా ఉన్నావు నువ్వు అని హ్యాపీగా పలకరించింది. వాళ్ళిద్దరూ నవ్వుతూ చూశారు. రామి, నాకు తెలియకడుగుతాను, నువ్వు రోజురోజుకి చాలా యంగ్గా తయారవుతున్నావేంటి అని టీజింగ్ టోన్తో అంది వసుంధర. ఏదో మీ కళ్ళకి అలా కనిపిస్తున్నాను అని నవ్వుతూ అన్నాడు రమేష్. బాగున్నావా వసు అని మల్లిక కూడా నవ్వుతూ అడిగింది. వీళ్ళు ఇలా మాట్లాడుతూ ఉండగా అక్కడికి ఉమేష్ దీపాలు రావడం, దీప యామిని చూసి సర్ప్రైజ్ అయ్యి రవళి దగ్గరికి వెళ్తే ఉమేష్ అన్నయ్య అక్కయ్యలతో చేరిపోయాడు. ఏయ్ ఇదేంటి అందరూ వచ్చారు, కానీ విజయ్ ఎక్కడా? అవును, వాణ్ణి ఎవరికీ కనిపించకుండా ఇంకా ఎన్ని రోజులు దాచిపెడతావు రామి అని నవ్వుతూ అడిగింది వసుంధర. ఇక ఇప్పుడు నో ప్రాబ్లం వసు, వాడికి పెళ్ళైపోయింది కాబట్టి నాకు ఎటువంటి భయం లేదు అని అన్నాడు రమేష్ రవిచంద్ర. దాంతో ఆశ్చర్యపోయిన వసుంధర, ఏంటి వాడికి పెళ్ళైపోయిందా, మరి అదేంటి నన్ను పిలవనే లేదు అని సీరియస్గా అడిగింది వసుంధర. అదేంటి వసు అక్క, మీకు తెలియదా, వాడు రావడం రావడమే ఒక అమ్మాయిని లవ్ మ్యారేజ్ చేసుకుని సోషల్ మీడియాలో హల్చల్ చేశాడు, మీకు తెలియదా అని ఆశ్చర్యంగా అడిగాడు ఉమేష్. అప్పుడు మల్లిక మధ్యలో కల్పించుకుని, వసుకి తెలిసే ఛాన్స్ లేదురా, తను ఈ మధ్య కదా బాగయ్యింది అని అంది మల్లిక.
ఆమె కూతురు లవ్ ఫెయిల్యూర్తో సూసైడ్ చేసుకుంది. దాంతో వసుంధర చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఈ మధ్య మెల్లిమెల్లిగా కోలుకుంటుంది. అవునా, మరి లాస్య ఆ పరశురాం ఎలా ఊరుకున్నారు? అసలు ఇదేది రవలి చెప్పనే లేదు అని ఆతృతగా అడిగింది వసుంధర. ఆమె రమేష్ రవిచంద్ర ఫ్యామిలీ ఫ్రెండ్, అందుకే అందరూ చాలా ఫ్రీగా ఆమెతో మూవ్ అవుతారు. అక్కడికి భువనేష్, కేశవరావు, దేవకి, ఆమె తండ్రి హనుమంతరావు గారు కూడా రావడం చూసిన దీప, అక్క చూడు ఎవరో వచ్చారు అని కళ్ళతో సైగ చేసింది. అప్పుడు అక్కడికి కృష్ణమూర్తి రవిచంద్ర, మల్లిక రమేష్ వచ్చి వాళ్ళను పలకరిస్తూ, రారా హను, ఎన్ని రోజులైంది, ఏ భువి బాగున్నావా అని అడిగాడు కృష్ణమూర్తి. మల్లిక నవ్వుతూ వచ్చి అందరినీ పలకరించి దేవకిని హగ్ చేసుకుంది. అసలు వీళ్ళెవరు, నేను వీళ్ళెవరిని ఇన్వైట్ చేయలేదే అని అయోమయంగా అంటూ అటువైపు కాశీ వెళ్ళడం చూసి అతన్ని పిలిచింది రవలి. కాశీ, ఎవరు వాళ్ళంతా అని అడిగింది. ఓ వాళ్ళ మేడం, వాళ్ళు రైవల్ కంపెనీ ఫౌండర్స్ అని అన్నాడు కాశీ. అంటే అర్థం కానట్టు అడిగింది దీప. మేడం, ఆయన హనుమంతరావు, దేవకి ఇండస్ట్రీస్ ఫౌండర్ ఆయన. ఇక వాళ్ళు ఆయన కూతురు దేవకి, మనవడు భువనేష్ అని చెప్పాడు కాశీ. ఆ మాటలు విన్న వాళ్ళిద్దరు కూడా ఆశ్చర్యంగా చూస్తూ, అసలు వీళ్ళనెవరిని నేను పిలవనే లేదు, వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు అసలు అని అంది రవలి. లేదు మేడం, అందరినీ పిలిచాము అని అన్నాడు కాశీ. రవలికి తన వెనక ఏదో జరుగుతుందని మాత్రం అనుమానం రావడంతో కోపంగా ముందుకు నడిచిన రవలి ఒక్కసారిగా ఆగిపోయింది. స్వప్నిక వేసుకున్న డ్రెస్కి కాంట్రాస్ట్గా కాఫీ కలర్ ఫుల్ సూట్లో semi white pan America shirt వేసుకుని షార్ప్ లుక్స్తో రాయల్గా నడుస్తూ మృగరాజులా వస్తున్న విజే తన ఫోర్ హెడ్పై పడుతున్న సిల్కీ హెయిర్ని అలా అలవోకగా తన లెఫ్ట్ హ్యాండ్తో సరిచేస్తూ తన అందమైన చిరునవ్వుని ఎదుటివారిపై విసురుతూ వచ్చాడు. ఆ ఇద్దరిని చూసిన ప్రతి ఒక్కరూ కళ్ళు నొల్లు మోయడం మర్చిపోయారు. యామి మెల్లమెల్లగా ఫారెన్ సరుకు తన పొట్టలో నింపడం ఎప్పుడో మొదలుపెట్టింది. రవలి కూడా కుందనపు బొమ్మల గోల్డెన్ కలర్ లాంగ్ ఫ్రాక్లో ఏంజెల్లా కనపడుతున్న స్వప్నికను చూసి మైమర్చిపోయింది. తన కొడుకు పక్కన పర్ఫెక్ట్ హైట్ పర్సనాలిటీతో ఉంది. ఇద్దరు సరిసమానంగా ఒకరితో ఒకరు పోటీ పడుతున్న వాళ్ళిద్దరిని చూడటానికి అక్కడ ఉన్న వాళ్లకు రెండు కళ్ళు సరిపోలేదు. ఒక్కసారి అనుకోకుండా రవళి చూపులు లాస్య మీదికి మళ్ళాయి. స్వప్నిక అందంలో కనీసం టెన్ పర్సెంట్ కూడా లాస్యలో కనిపించలేదు. ఇంతలో ఆమె దగ్గరికి వచ్చిన రమేష్ రవిచంద్ర, పద మనం కూడా డయాస్ మీదకి వెళ్ళాలి అని అనగానే ఏం చేయాలో అర్థం కాని రవలి అతనితో ముందుకు నడిచింది. దాంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ డయాస్ పైకి వెళ్ళాక కృష్ణమూర్తి రవిచంద్ర పోడియం ముందు నిలబడి మాట్లాడుతూ, అందరికీ నమస్కారం. ఇది ఇలా జరుగుతుందని మేము అసలు అనుకోలేదు. ఇంకొద్ది రోజులో మన ఇంట్లో పెద్ద ఫంక్షన్ పెట్టి అందరినీ ఇన్వైట్ చేయాలని అనుకున్నాము. కానీ ఈరోజు సడన్గా గెట్ టుగెదర్కి ఇన్వైట్ చేయాల్సి వచ్చింది. ఆల్రెడీ అతని గురించి మీ అందరికీ తెలుసు. కాకపోతే ఫేస్ టు ఫేస్ ఇంట్రడ్యూస్ కాలేదు. దీనికి కారణం మెయిన్గా నా మనమడు విరాజ్ రవిచంద్ర ఇండియాకి రావడం. అతనికి కంపెనీ బాధ్యతలు అప్పగిస్తున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. మాకు మీరు ఎలా కోఆపరేట్ చేశారో అలాగే నా మనవని కూడా మీరు అలాగే బ్లెస్ చేస్తారని ఆశిస్తున్నాను. అందరూ పార్టీని ఎంజాయ్ చేసి వెళ్ళాలని నా కోరిక అని చెప్పాడు కృష్ణమూర్తి రవిచంద్ర. తర్వాత రమేష్ రవిచంద్ర, మల్లిక, రవలి ఒకవైపు, మరోవైపు ఉమేష్, దీప, సింధులు నిలబడగా రమేష్ రవిచంద్ర మాట్లాడుతూ, మిస్టర్ విరాజ్ రవిచంద్ర ఉరఫ్ Vijay, M D of S N S company and Missus Swapnika Viraj Ravichandra, C E O of S N S company, please welcome అని పిలిచారు. వాళ్ళు ఇద్దరూ రాగానే అప్పుడు విజయ్ మాట్లాడుతూ, thanks to lot, నా వర్క్ ఎలా ఉంటుందో మీరు వినే ఉంటారు. ఇక నా wife Missus Swapnika Vijay talent గురించి నాకన్నా ఎక్కువగా మీకే తెలుసు. మీ అందరి సహకారంతో మేమిద్దరం మన కంపెనీని చాలా పెద్దగా డెవలప్ చేస్తామని మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. Thank you అని కంప్లీట్ చేశాడు విజయ్. అంతే, తెలియని వాళ్ళు అవాక్కయ్యారు. ఇంతలో ఎవరో ఆఫీస్కి సంబంధించిన వాళ్ళు మాట్లాడుతూ, మా సీఈఓ మేడం మాట్లాడాలి అని అన్నారు. అప్పుడు విజయ్ స్వప్నిక వైపు చూస్తూ అనౌన్స్ చేయాలని అనుకున్నాడు. కానీ ఆమె వద్దనడంతో కళ్ళతో మాట్లాడమని హింట్ ఇచ్చాడు విజయ్. డయాస్ పక్కనే ఉన్న పెద్ద ఎల్ఈడి స్క్రీన్ పైన విజయ్ ఆమెను మాట్లాడమని కళ్ళతో చెప్పడం, ఆమె సిగ్గుపడుతూ వద్దని తన కళ్ళతోనే అనడం లాంటి వాళ్ళిద్దరి ఫీలింగ్స్, స్వప్నిక ముఖం సిగ్గుతో ఎర్రబడటం, ఒకరినొకరు సైగలు చేసుకోవడం కనిపించగానే అందరూ అటువైపు కళ్ళప్పగించి చూశారు. ఆ ఓకే ఓకే ఇప్పుడు మన సీఈఓ గారు మాట్లాడతారు అని విజయ్ అనౌన్స్ చేశాడు. దాంతో స్వప్నిక మాట్లాడుతూ, అందరికీ నమస్కారం. ఈ పార్టీ మెయిన్గా మన ఎండి మిస్టర్ విరాజ్ రవిచంద్ర గారిని ఇంట్రడ్యూస్ చేసే పార్టీ కాబట్టి నాకన్నా పెద్దవాళ్ళైన తాతగారు, మామగారు ఇంకా ఎందరో ఉన్నారు. వాళ్ళు మాట్లాడటమే కరెక్ట్. Thank you అని చెబుతూ నమస్కారం చేసింది స్వప్నిక. ఆమె అలా రెస్పెక్ట్ ఇవ్వడం, సున్నితంగా మాట్లాడటం అందరికీ నచ్చింది. కొందరు డిన్నర్ చేయడానికి వెళ్ళగా మరికొందరు మాట్లాడుతూ కూర్చున్నారు. వసుంధర స్వప్నికను చూసి ఫిదా అయిపోయింది.
డెర్మటాలజిస్ట్ అయిన ఆమెకు స్వప్నిక చాలా బాగా నచ్చింది. అంత పెద్ద ఎస్ఎన్ఎస్ కంపెనీకి సీఈఓ అంటే not a joke. ఆ కన్నింగ్ ఫెలో పరశురాం వాడి కూతురు నుండి వీజే ఫ్యామిలీ తప్పించుకుందని ఒక్కసారిగా హాయిగా ఊపిరి తీసుకుంది. మల్లిక ఆమెను తీసుకుని వీజే దగ్గరికి వెళ్ళగానే వాళ్ళిద్దరూ ఆమె పాదాలకు నమస్కరించారు. మల్లిక మాట్లాడుతూ, స్వప్నిక తను అని చెప్పబోగా, నాకు తెలుసు పిన్ని, తను మన ఇండియాలో బ్యూటీ కల్చర్ని ఇంట్రడ్యూస్ చేసిన ఫస్ట్ ఉమెన్. తనని గుర్తుపట్టకపోతే ఎలా, మనలాంటి కంపెనీలకు తను రోల్ మోడల్ అని చాలా హ్యాపీగా అంది స్వప్నిక. వసుంధరకు ఆమె నిర్మలమైన నవ్వు, మాటలు చాలా బాగా నచ్చాయి. దాంతో Vijay you are so lucky అని అతని భుజంపై తడుతూ అంది. Thank you aunty అని ఆమెను సైడ్ హగ్ చేసుకున్నాడు విజయ్. చాలామంది వచ్చి వాళ్ళిద్దరినీ అప్రిషియేట్ చేయడం, కొంతమంది కంగ్రాట్స్ చెప్పడం మొదలుపెట్టారు. ఇక లాస్య ముఖం మాత్రం పూర్తిగా నల్లబాడిపోయింది. కనీసం రవలి వల్ల ఏర్పాటు చేయించిన ఈ పార్టీలో యామితోనైనా న్యూసెన్స్ క్రియేట్ చేయొచ్చనుకున్న లాస్య తన కోసం చుట్టూ చూస్తూ తను ఎక్కడా కనిపించకపోవడంతో కంగారుగా, ఛ ఇదో తాగుబోతు మొఖంది, ఎక్కడ చచ్చిందో ఏంటో అని మనసులో అనుకుంది. అప్పుడే అక్కడికి వచ్చిన కాశీ, మేడం మీ వెంటొచ్చిన ఆ ఫారెన్ అమ్మాయి రోడ్డుపైకి వెళ్ళిపోయింది. ఎంత ఆపినా ఆగకుండా తాగిన మత్తులో ఉన్న ఆమె నాపై దాడి చేసి వెళ్ళిపోయింది అని మెల్లగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెంటనే విజయ్కి ఫోన్ చేసిన కాశీ, సార్ మీరు చెప్పినట్టే చెప్పాను అని నవ్వుతూ అన్నాడు. ఎందుకో ఒకేసారి విజయ్ వైపు తలెత్తి చూసిన పరశురాం లాస్యాలకి ఫోన్లో మాట్లాడుతున్న విజయ్ పెదవులపై కనపడుతున్న ఈవిల్ స్మైల్కి వెనక్కి తిరిగి చూశారు. కాశీ ఫోన్ మాట్లాడుతూ కనిపించగానే యామిని బయటకు పంపించడం వెనక విజయ్ ఉన్నాడని తెలిసి వాళ్ళిద్దరికీ చెమటలు పట్టాయి. అసలు అక్కడ ఏం జరుగుతుందో కూడా రవళికి ఏమీ అర్థం కాలేదు. వాళ్ళిద్దరూ అనుకున్న ప్లాన్ మొత్తం స్మాష్ అయిపోయింది. ఇది ఎలా జరిగింది అని బుర్రబద్దలు కొట్టుకున్నా లాభం లేకపోయింది. వాళ్ళు అనుకున్న ప్లాన్ ఫ్లాప్ అవడంతో రవలి ఎలా ఫీల్ అవుతుంది? ఇంతకీ విజయ్ యామిని ఎక్కడికి పంపించాడు? ఇకనైనా తన కోడలు ఎంత గ్రేటో అని రవలికి అర్థమవుతుందా లేదా? లాస్య పరశురాంలు మళ్ళీ ఏం చేస్తారు? పార్టీకి వచ్చిన ఆ భువనేష్ అండ్ టీం వాళ్ళ పరిస్థితి ఏంటి? వీటన్నిటి గురించి తెలుసుకోవడానికి తర్వాతి పార్ట్ వెంటనే వినండి. విన్న తర్వాత లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Sorry for the delay అండి, ప్లీజ్ ఫర్గివ్ మీ.